మనము డ్రాగన్ ఫ్రూట్ అయింది చూసాం కదా, ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ కట్ చేద్దాము. ఇక్కడ మనకు డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయడానికి నేను ఇక్కడ కత్తెర యూజ్ చేస్తున్నాను. అయితే ఇంతకన్నా ఈ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసే కంటే ముందు మనం నేచర్ నుంచి ఇంకేం నేర్చుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు కత్తెరతో కట్ చేస్తున్నా కదా, ఇప్పుడు ఈ కత్తెరలో మనకి యాంగిల్స్ ఉన్నాయి చూడండి. స్టూడెంట్స్, ఈరోజు మనము డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయడానికి ఉపయోగించిన కత్తెర లోపల ఎలాంటి యాంగిల్స్ ఉన్నాయి, మెయిన్ ముఖ్యంగా మనకి తెలిసిన యాంగిల్స్ నేను కొన్ని చూపిస్తాను, తర్వాత మీరు కూడా మళ్ళీ ఇంకా పరిశీలించండి ఎలాంటి యాంగిల్స్ ఉన్నాయో చూద్దామా మరి.
ఇది బేస్ ఇక్కడ అక్యూట్ యాంగిల్,
ఓకే,
రైట్ యాంగిల్, ఇదొక సైడ్, ఇదొక సైడ్, రైట్ యాంగిల్. నెక్స్ట్ ఇదొక సైడు, ఇగో ఇదొక సైడు, తర్వాత ఇగో ఇదొక సైడు. యాప్స్ట్యూ ఈ కోణాలు దీంట్లో చెప్పి తర్వాత ఇంకేం చెప్పొచ్చు తెలుసా? దీంట్లో చూడండి, ఇక్కడ ఈ కత్తెర ఉంది కదండి, లీనియర్ పేర్ యాంగిల్స్ చెప్పొచ్చు. ఇది ఉంది ఇప్పుడు ఇట్లా ఉంది. లీనియర్ పేర్ యాంగిల్స్ అంటే రేఖీయ ద్వయం. ఇప్పుడు ఇక్కడ ఇది బేస్, ఇక్కడ ఒక యాంగిల్ ఉంది, తర్వాత ఇక్కడ ఒక angle. Sum of this two angles equal to 180 degrees. ఇది స్ట్రేట్ లైన్, ఇది స్ట్రేట్ లైన్ అనుకుంటే ఇక్కడ లీనియర్ పేర్ యాంగిల్స్ ఇక్కడ మనం scissor లో చెప్పొచ్చు చూడండి. లీనియర్ పేర్ యాంగిల్స్ ఇక్కడ ఈ యాంగిల్ ప్లస్ ఈ యాంగిల్, టూ యాంగిల్స్ సమ్ చేస్తే ఎంత అవుతుంది? 180 డిగ్రీస్కి ఈక్వల్. దీంట్లో రేఖీయ ద్వయం ఈ కోణాలు, రేఖీయ ద్వయం కోణాలు ఉండడంకు ఈ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ scissor. ఈ కత్తెరలో మనకి ఇక్కడ రేఖీయ ద్వయం కూడా చూపెట్టండి. రెండు కోణాల మొత్తము 180 డిగ్రీలకు సమానమైతే ఇట్లాంటి కోణాలను ఏమంటామంటే రేఖీయ ద్వయము అంటాం అనమాట. లీనియర్. ఇప్పుడు మనము ఇంతకుముందు ఈ scissor నుంచి యాంగిల్స్ నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ సీజర్తోని డ్రాగన్ ఫ్రూట్ కట్ చేద్దాం.